Hi friends, welcome back to my channel. దీపని ఇంట్లో నుండి బయటికి గెంటేసిన జ్యోత్స్న షాక్లో కార్తీక్. ఇది ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే karthika deepam serialలో డైలీ అప్డేట్స్ కొరకు అయితే టీవీలో కంటే ముందుగా ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. హాల్లో అయితే శివనారాయణ గారి ఇంట్లో హాల్లో అయితే సుమిత్ర అలాగే దశరథ కూడా కూర్చొని ఉంటారు సోఫాలో. ఈ లోపు అయితే ఇంకా పని చేసుకోవడానికి దీప కార్తీక్ అయితే లోపలికి వస్తారు. దీపం చూడగానే సుమిత్ర అయితే మొహం తిప్పుకుంటుంది. అలా తిప్పుకోగానే దీప అంటూ ఉంటుంది కార్తీక్తో, కార్తీక్ బాబు, ఇంకా ఎన్నాళ్ళు ఇలా మా అమ్మ నన్ను ద్వేషిస్తూ ఉంటుంది. నా కన్న తల్లి నా కళ్ళ ముందే ఉన్నప్పటికీ కూడా నేను అమ్మ అని పిలవలేను. అమ్మ అని పిలుస్తుంటే అసలు ఊరుకోవడం లేదు, మీరు కూడా చూస్తున్నారు కదా అని చెప్పినప్పుడు కార్తీక్ అయితే, నా చిన్న మరదలు బాధపడడం నేను చూస్తూ ఉంటానా ఏంటి? తప్పకుండా మీ ఇద్దరిని నేను కలుపుతాను, నీ కన్న తల్లే నిన్ను వచ్చి హత్తుకునేలాగా నేను చేస్తాను అని చెప్పేసి కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ వంటగదిలోకి వెళ్ళి పని చేసుకుంటూ ఉంటుంటే అప్పుడైతే కార్తీక్ అంటూ ఉంటాడు, మరదలా ఇక్కడ ఎవరు లేరు, నువ్వు నన్ను బావా అని పిలవచ్చు. నువ్వు నన్ను బావా అని పిలుస్తుంటే నాకు ఎంత సంతోషంగా ఉందో దీప, నా గుండెను తాగుతుంది నువ్వు నన్ను బావా అని పిలుస్తుంటే అని చెప్తుంటే ఈలోపు అయితే ఇంకా సుమిత్ర అయితే జ్యోత్స్నకు చెప్తూ ఉంటుంది, అమ్మ జ్యోత్స్న నాకు కొంచెం కాఫీ పెట్టుకురావా అని చెప్పినప్పుడు, సరే మమ్మీ నేను తీసుకొస్తాను నీ కోసం కాఫీ అని చెప్పేసి జ్యోత్స్న అయితే వంటగదిలోకి వస్తూ ఉంటుంది. వంటగదిలోకి వస్తూ ఉండగా వీళ్ళిద్దరూ బావా మరుదులు కూడా బావా అని పిలుచుకోవడం మరుదులు అని పిలుచుకోవడం చాలా డౌట్ వస్తుందన్నమాట జ్యోత్స్నకైతే. ఏంటి వీళ్ళు కొత్తగా, ఇటువరకు కార్తీక్ బాబు అని పిలిచేది కదా దీప బావని, ఈరోజేంటి కొత్తగా బావ అని పిలుస్తుంది? బావ అని పిలుస్తుంటే కార్తీక్ బావ కూడా ఏంటోలాగా అయిపోతున్నాడు, అసలు ఏం జరిగింది? ఏదైనప్పటికీ కూడా దీపనైతే ఇంట్లో నుండి గెంటేసేయాలి, బావను మాత్రమే ఇంట్లో పనిచేయనివ్వాలి డ్రైవర్గా, ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ మనసులో ఐడియా అని అనుకుంటూ లోపలికి వస్తుంది. లోపలికి వచ్చి దీప మమ్మీ కంటే కాఫీ పెట్టివు, తలనొప్పిగా ఉందంట అని చెప్పగానే వాళ్ళ అమ్మకి తలనొప్పి అని చెప్పేసి బాగా బాధపడుతూ దీప అయితే ఫాస్ట్గా వెళ్ళి కాఫీ పెడుతూ ఉంటుంది. ఈ లోపు అయితే కార్తీక్ని బయటికి పంపించడానికి, బావా ఒకసారి వెళ్ళి కారు క్లీన్ చేయవా, నేను బయటికి వెళ్ళాలి అని చెప్పగానే కార్తీక్ అనుకుంటూ ఉంటాడు, ఏంటి నన్ను బయటికి పంపించేస్తుంది, దీని వెనక ఏమైనా ప్లాన్ ఉందా అని చెప్పేసి అనుకుంటూ సరే ఓనర్ గారు అని చెప్పేసి కార్తీక్ అయితే బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంతలో అయితే దీప కూరగాయలు కట్ చేసుకుంటూ ఉండగా జ్యోత్స్న అయితే ఆ కాఫీ దగ్గరికి వెళ్ళి అందులో 2 ట్యాబ్లెట్స్ అయితే వేయడం జరుగుతుంది. ఆ ట్యాబ్లెట్స్ వేసిన తర్వాత అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత దీప అయితే కాఫీ తీసుకొని వస్తుంది సుమిత్ర గారి కోసం. సుమిత్ర అయితే, ఏయ్ నిన్ను నాకు ఎదురు పడొద్దని చెప్పాను కదా, నువ్వెందుకు మాటి మాటికి నాకు ఎదురు పడుతున్నావు, ఎందుకు నాతో మాటలు అనిపించుకుంటున్నావు, ఎన్ని మాటలు అన్నప్పటికీ కూడా నీకు అసలు సిగ్గు అనిపించడం లేదా అని చెప్పేసి దీపను కోపడుతూ కాఫీ అయితే అక్కడ పెట్టి వెళ్ళు అని చెప్పేసి అంటుంది సుమిత్ర. అలా అనగానే దీప అయితే బాధపడుతూ కాఫీ అక్కడ పెట్టేసి లోపలికైతే వచ్చేస్తుంది. అలా కాఫీ తాగిన తర్వాత సుమిత్ర ఒక్కసారిగా అయితే కళ్ళు తిరిగి పడిపోయి వామిటింగ్స్ చేసుకొని కళ్ళు తిరిగి అయితే హాల్లోనే పడిపోతుంది. అది చూసిన దసరా అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటాడు. సుమిత్ర సుమిత్ర అని చెప్పేసి వామిటింగ్ చేసుకొని పడిపోయిన సుమిత్రనైతే గట్టిగా పట్టుకొని సోఫాలో కూర్చోబెడతాడు. కూర్చోబెట్టిన తర్వాత దశరథ వల్ల తెలిసిన డాక్టర్కి కాల్ చేస్తారనమాట. కాల్ చేసినప్పుడు డాక్టర్ వెంటనే వస్తాడు. అలా పైనున్న పారిజాతం అలాగే శివనారాయణ, జ్యోత్స్న వీళ్ళందరూ కూడా వచ్చి సుమిత్రకి సేవలు చేస్తూ ఉంటారు. జ్యోత్స్న అయితే ఎక్కడ లేని నటన నటిస్తూ ఉంటుంది. మమ్మీ మమ్మీ ఏమైంది మమ్మీ, ఇప్పటివరకు బాగానే ఉన్నావు కదా, ఆ కాఫీ తాగిన తర్వాత నీకు ఇలా అయ్యింది అని చెప్పేసి దీప దగ్గరికి వచ్చి దీపని చంపంటే కొడుతుంది. చంపంటే కొట్టగానే దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమైంది జ్యోత్స్న, నన్ను కొడుతున్నావు ఎందుకు అని అడిగినప్పుడు, ఏం కలిపావే కాఫీలో నువ్వు, మా మమ్మీ ఎందుకు నీ కాఫీ తాగానే కళ్ళు తిరిగి పడిపోయింది, వామిటింగ్స్ అవుతున్నాయి, నువ్వేం చేశావు, ఆ కాఫీలో ఏం కలిపావు అని చెప్పేసి దీపను కొడుతూ ఉంటుంది. 2 సార్లు కొడుతుంది. ఇది చూసిన కార్తీక్ అయితే ఒక్కసారిగా పరిగెత్తుకుని వచ్చి, ఓనర్ గారు ఏం చేస్తున్నారు, పని మనుషుల మీద చేయి చేసుకోకూడదన్న ఇంగిత జ్ఞానం మీకు లేదా అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటే, బావా ఏమైందో తెలుసుకోకుండా నువ్వు మాట్లాడకు, నేను కాఫీ పెట్టివ్వమని చెప్పాను దీపని, కాఫీ పెట్టుకొని తీసుకుని వచ్చి మమ్మీకి ఇచ్చింది, ఆ కాఫీ తాగిన తర్వాత మమ్మీ కళ్ళు తిరిగి పడిపోయింది, అది కాక వామిటింగ్స్ కూడా చేసుకుంది, ఏమని చెప్పమంటావు, కాఫీలో ఏం కలిపింది ఈ దీప, నిన్న చూస్తే నిన్న కాలు అడ్డుపెట్టి మా మమ్మీని పడేసింది, అలా కాలు బెనికింది, ఆ కాలు బెనికిన కాలు ఇంకా తగ్గకుండానే మళ్ళీ ఏదో ప్లాన్ చేసింది, మా మమ్మీని డాడీని బ్రతకనివ్వరా, మీ ఇద్దరు కలిసేసి మా మమ్మీని డాడీని చంపేస్తారా అని అడిగినప్పుడు కార్తీక్ అయితే చాలా సీరియస్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న ఇంకా నువ్వు ఎక్కువ మాట్లాడకు, ఏం జరిగిందో తెలుసుకోకుండా నువ్వు మాట్లాడొద్దు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఏం జరిగిందో తెలియకపోవడం ఏంటి బావా, కళ్ళు ఇక్కడ కనపడుతుంది కదా కంటి ముందు, మమ్మీ కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పేసి అని అంటూ ఉంటుంది. ఈ లోపు అయితే డాక్టర్ గారు వస్తారనమాట. డాక్టర్ గారు వచ్చి చెక్ చేసి ఈవిడికి ఫుడ్ పాయిజన్ అయ్యింది అని చెప్పగానే దశరథ అలాగే శివనారాయణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఫుడ్ పాయిజన్ అవ్వడం ఏంటి అని చెప్పేసి దశరథ అంటూ ఉంటాడనమాట. అప్పుడైతే జ్యోత్స్న, చెప్పాను కదా డాడీ, ఆ కాఫీలోనే దీప ఏదో కలిపింది అని అంటూ ఉంటుంది. అప్పుడైతే కార్తీక్, అవునా కలిపిందా, ఇప్పుడు ఫుడ్ పాయిజన్ డాక్టర్ గారు చెప్తే కానీ మాకు తెలియదు, కానీ నువ్వు ముందే ఎలా చెప్పగలిగావు కాఫీలో ఏదో కలిపింది అని చెప్పేసి, అంటే నువ్వే ఏదో చేశావు అని చెప్పేసి జ్యోత్స్ననైతే అనుమానిస్తూ ఉంటాడు కార్తీక్.
అలా అనుమానిస్తుండగా ఇంతలో పారిజాతం కలగజేసుకొని, ఏంట్రా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, తన కన్న తల్లికి తను ఏమైనా కలపాల్సిన అవసరం జ్యోత్స్నకేంటి? నిన్న సుమిత్రని పడేసింది, అలాగే ఈరోజు కూడా సుమిత్రని ఏదో ఒకటి చెయ్యాలని, సుమిత్ర ఎప్పుడు కూడా దీపం తిడుతూనే ఉంటుంది కదా, ఈ మధ్య అసలు దీపని సరిగ్గా చూడటం లేదు కదా, అది మనసులో పెట్టుకుని సుమిత్రని ఏదో ఒకటి చెయ్యాలని ఈరోజైతే కాఫీలో విషం కలిపింది, ఫుడ్ పాయిజన్ అయ్యేలాగా దీప చేసింది అని చెప్పేసి పారిజాతం గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడైతే కార్తీక్ చాలా కోపం తెచ్చుకుంటాడు. నా భార్య మీద తప్పు చెయ్యి వేయడం అనేది ఫస్ట్ మీరు చేసిన తప్పు, అది ఏం జరిగిందో మీరు ఫస్ట్ తెలుసుకోవాలి, తెలుసుకోకుండా ఇలా మాట్లాడడం చాలా తప్పు అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. దశరథ అయితే ఏం జరిగిందో తెలుసుకుందాం రా కార్తీక్, ఎవరి మీద ఎవరు నోరు జారితే ఎవరికి ఏమొస్తుంది చెప్పు అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. అప్పుడైతే శివనారాయణ కలగజేసుకుంటూ, ఇంకా తెలియాలా ఏంటి, వంట చేసేది దీపే కాబట్టి దీప వల్లే ఏదో జరిగింది అని చెప్పేసి శివనారాయణ కూడా దీపని అనుమానిస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తూ ఉంటే కార్తీక్ అయితే ఒక్కసారిగా బాధపడుతూ ఉంటాడు. దీప అయితే ఏడుస్తూ ఉంటుంది. ఏడవకు దీప, నేను నిరూపిస్తాను నువ్వు నిర్దోషివని, నీ కన్న తల్లిని నువ్వు చంపుకునేంత దానివి కాదు. జ్యోత్స్న అయితే ఆస్తి కోసం అలా చేస్తుందేమో కానీ నువ్వైతే అలా చెయ్యవన్న విషయం నాకు తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇంకా మా పారిజాతం అయితే మాట్లాడుతూ, ఇంత చేసిన దీపని ఇంట్లో ఉండడానికి వీలు లేదు, దీప ఈరోజు సుమిత్రను చేసింది, రేపు ఇంకెవరినైనా చేయొచ్చు, ఇంట్లో నన్ను చేయొచ్చు లేదా దశరథని చేయొచ్చు, అలాగే శివనారాయణ గారు కూడా ఆయన్ని కూడా ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి పారిజాతం ఎక్కేస్తూ ఉంటుంది. అప్పుడైతే జ్యోత్స్న మాట్లాడుతూ, అవును గ్రాని, దీప అయితే ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి పదవే అని చెప్పేసి దీపనైతే గట్టిగా పట్టుకుని బయటికి లాక్కెళ్తూ ఉంటుంది. లాక్కెళ్తూ ఉండగా కార్తీక్ అయితే జ్యోత్స్న ఆగు, జ్యోత్స్న ఆగు అని చెప్పేసి మాట్లాడుతున్నప్పటికి కూడా ఎవరు కూడా ఆగకుండా, ఎవరు చెప్పినప్పటికీ కూడా ఆగకుండా జ్యోత్స్న అయితే దీపని బయటికి లాక్కెళ్ళి బయటికి అయితే గెంటేస్తుంది. ఇది చూసిన దశరథ అయితే, జ్యోత్స్న ఆగమ్మ, ఏం జరిగిందో తెలుసుకోకుండా మనం దీప మీద నింద వేయకూడదు, ఎందుకంటే దీప అలాంటి పనులు చేసే మనిషి కాదు అని చెప్పేసి దశరథ దీపకి సపోర్ట్ పలుకుతూ ఉంటే జ్యోత్స్న అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి డాడీ, నీకు మమ్మీ కంటే కూడా దీపే ఎక్కువైపోయిందా, ఏ మమ్మీకి ఏమైనా నీకు పర్లేదా అని చెప్పేసి అడుగుతుంటే, అది కాదమ్మా జ్యోత్స్న, ఇప్పుడు ఏం జరిగిందో తెలుసుకోకుండా దీపని ఇంట్లో నుండి గెంటేయకూడదు కదా, ఒకవేళ దీపే చేసిందని తెలిస్తే అప్పుడే గెంటేద్దాము, ఇప్పుడు ఏం తెలియకుండా మనం దీపం మీద డెసిషన్ తీసుకోకూడదు అని చెప్పేసి దశరథ అంటూ ఉంటాడు. ఇంకా తెలియాలా ఏంటి డాడీ, వంట చేసేది దీప, కాఫీ తాగింది మమ్మీ, కాఫీ పెట్టింది దీప, ఇంకేం తెలియాలి, దీప వల్లే కదా ఇది జరిగింది. నేను మళ్ళీ చెప్తున్నాను డాడీ, ఇంట్లో అయితే దీప ఉండడానికి వీల్లేదు, బావ మాత్రమే అగ్రిమెంట్ ప్రకారం అగ్రిమెంట్ క్యాన్సిల్ అయితే నాకు 10 కోట్లు కట్టాలి కాబట్టి నేనైతే దీపని బయటికి పంపించేస్తున్నాను, బావ అయితే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకునే ఛాన్స్ లేదు కాబట్టి బావైతే నా దగ్గర డ్రైవర్గా చేస్తాడు, కానీ దీప ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి దీపనైతే బయటకు తోసేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్ అయితే. రేపు ఏం జరగబోతుంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.